నమస్తే, welcome to Syera Media. ఈరోజు మనతో పాటు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు మనతో పాటు ఉన్నారు. అసలు ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉందని తెలుసుకుందాం. నమస్తే సార్. అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం జరుగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
స్పందన చాలా చాలా బాగుంది స్పందన. ఎందుకంటే ప్రజలు పోగానే రిసీవ్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ను ఓడించాలనే ఒక ఆలోచనతోటి ఆ స్పందన మాకు అర్థమవుతుంది. కాబట్టి చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది.
అటు చూసుకున్నట్లయితే కాంగ్రెస్కి బీసీల సపోర్ట్ ఉంది, ఎంఐఎం సపోర్ట్ ఉంది. సర్వేలు కూడా సర్వేలు అన్నీ కూడా కాంగ్రెస్ గెలుస్తుంది అంటున్నారు. అయితే బీఆర్ఎస్కి ఏ విధమైన హోప్ ఉంది గెలుస్తుందని?
అంటే కాంగ్రెస్ గెలుస్తుందంటే ముఖ్యమంత్రి ఇన్నిసార్లు రావాల్సిన అవసరం లేదు, ఒక డివిజన్కి ఇద్దరు మంత్రులు వేయాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ఓడిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లో గెలవదన్న ఆలోచనతోటే ముఖ్యమంత్రి గారు ఒక బై ఎలక్షన్కి ఇన్నిసార్లు రావడం జరుగుతుంది. కాబట్టి దానికి గెలిచే ఛాన్స్ లేదు. అడ్డ మార్గాలు దొక్కి ఎట్టి పరిస్థితుల్లో రిగ్గింగ్ చేసి గెలవాలని చెప్పే ఆలోచనతోటి ఇప్పుడు ఉన్న మా కార్యకర్తలందరినీ కూడా అనేక రకాల ప్రలోభాలు, భయభ్రాంతులు గురి చేసి ఎవరికైతే ప్రలోభాలకు లొంగరో వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు తెచ్చి నిన్ననే షరీఫ్ అంటే ఆయన ఒక ఆయన తీసుకుపోయి కొట్టి బాగా జాయిన్ చేసుకుంటారు. ఇట్లా అనేక రకాల అక్రమాలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఎంత చేసినా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది.
అయితే ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు, ఇక్కడ నవీన్ యాదవ్ గెలిస్తే 100 కోట్లు నియోజకవర్గానికి ఇస్తానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. దానికి మీరేమంటారు?
అంటే ఇప్పుడు అభివృద్ధి చెందలేదు, ఇప్పుడు గెలిస్తే 100 కోట్లు ఇస్తున్నాడు, గెలవకుంటే అంటే మొన్న ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే సన్న బియ్యం బంద్ అయిపోతాయి, మీకు వచ్చే రేషన్ కార్డులు బంద్ అయిపోతాయి అని చెప్పి ఇండైరెక్ట్గా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి గెలవాలనే ప్రయత్నం ఇక్కడ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎంత చేసినా కానీ ప్రజలకు అర్థమవుతుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయం.
అయితే మాగంటి గోపీనాథ్ గారి అమ్మగారు ఏదైతే నిన్న మీడియాతో మాట్లాడారో, అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో, ఏం జరుగుతుంది అనేది తెలియట్లేదు ప్రజలకి. అసలు ఏం జరుగుతుంది సార్?
అది పార్టీకి సంబంధం లేదమ్మా, అది కుటుంబ వ్యవహారం. ఆ కుటుంబ వ్యవహారంలో తల్లికి, తండ్రికి, కొడుకుకు, కోడలకు అనేక రకాల ఈక్వేషన్స్ ఉంటాయి. కాబట్టి దాంట్లో మేము పోయి మాట్లాడడం కూడా మంచిది కాదు. అట్లా
చివరిగా మాగంటి గోపీనాథ్ గారి భార్య మాగంటి సునీత గారిని ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా చెప్తున్నా కానీ నాకున్న నమ్మకంతో భారీ మెజార్టీతో గెలవబోతుంది.
అయితే ఇక్కడ భారీ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు. సో చూద్దాం పోలింగ్ రోజు ఏం జరుగుతుంది అనేది. కెమెరామ్యాన్ రాజేష్తో మీసాలోమి, hyderabad.